కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలం గౌరవరంలో నూతనంగా పింఛన్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఆయన స్థానిక నాయకులు, లబ్ధిదారులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెన లబుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే! ఉరి ఉరిమి లవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు, తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము, ఉరి ఉరి మీ ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
నేను దత్తత తీసుకున్న గ్రామం. అందుకనే ఈరోజు జల్లింగ మన రూరల్ మండలంలో మొట్టమొదట ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని గౌరవంలోనే పంచాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ఊరికి రావడం జరిగింది. నేను తిరిగింది తక్కువ, ఓట్లు వచ్చింది ఎక్కువ ఈ ఊరి నుంచి. అందుకనే మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నన్ను ఆశీర్వదించి మీ కుటుంబ సభ్యుడిగా చేర్చుకుని మన ఊరు బిడ్డగా ఆశీర్వదించి నాకు మంచి మెజార్టీ ఇచ్చినందుకు మీ ఊరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖింపబడిన రోజు ఈ రోజు. ఒక చారిత్రాత్మక నిర్ణయం, పేదవాడిలో విప్లవం, ధనహంకారానికి, బెదిరింపులకి, దౌర్జన్యాలకి, దుర్మార్గాలకి పరాకాష్ఠగా చేరిన వైసీపీ ప్రభుత్వాన్ని కాలరాస్తూ పేదవాళ్ళలో విప్లవం వస్తుంది, రేపటి రోజున జరిగే ఎన్ని నుంచి చెప్తున్నా. వాలంటీర్ల వ్యవస్థ ద్వారా మిమ్మల్ని బెదిరించిన వైనం, నాయకులు పనులు చేయకుండా బెదిరించి లొంగ తీసుకున్నటువంటి వైనం, పేదవాడి ఆస్తులకి రక్షణ లేనటువంటి వైనం, ఊర్లో మట్టికి రక్షణ లేనటువంటి వైనం, పేదవాడు ఇల్లు కట్టుకుంటే బేసుమట్టాన్ని మట్టి తోలుకోవాలంటే కూడా ఎమ్మెల్యేల యొక్క పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి వైనం, వీటన్నిటినీ కాలరాస్తూ కావలి చరిత్రలో చరమగీతం పాడుతూ నాకు అఖండమైన మెజార్టీ ఇచ్చినటువంటి కావలి నియోజకవర్గం అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరించాలి. ఇదంతా కూడా పేదవాళ్ళలో వచ్చిన విప్లవం. నిన్నటి రోజున అందరూ అన్నారు ఉద్యోగస్తుల్లో నూటికి నూరు పర్సెంట్ వస్తుంది, పెద్ద కుటుంబాలందరూ తెలుగుదేశం ఓటేస్తారని కాదు. ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో, ఎవరైతే అమ్మఒడి తీసుకున్నారో, ఎవరైతే నష్టపోయారో వాళ్ళల్లోనే ఫస్ట్ టైం మార్పు వచ్చింది. ఇది దుర్మార్గమైన పరిపాలన ఈ రాష్ట్రానికి మంచిది కాదు. మన బిడ్డల జీవితాలు బాగుండాలి, మన ఊరు బాగుపడాలి, మన ఇంటి ముందు సిమెంట్ రోడ్లు కావాలి, మనకి గ్రామంలో నీళ్లు కావాలి, రైతుల యొక్క పొలాలకి నీళ్లు కావాలి, మన చెరువులకి నీళ్లు నింపాలి. ఏవి నింపకుండా వాళ్ళేదో పెట్టే వాళ్ళలాగా, మన మీద ఆశించే వాళ్ళలాగా మనల్ని చిత్రీకరిస్తున్నారనే దానికి పేద ప్రజలలో వచ్చిన బడబాగ్నే ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క పతనం. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. మీరందరూ దీవించిన దీవెనలతో ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన చెప్పినాడు, గెలుస్తున్నా పేదవాళ్ళ ఆశీస్సులతో గెలుస్తున్నా, గెలిచిన నాడు జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు మీకు ఇస్తాను, పెన్షన్ ఇప్పుడు ఇచ్చేది మూడు వేలు, ఇప్పటి నుంచే ఏప్రిల్ నుంచే లెక్కేసుకోమని చెప్పాడు. ఎంతటి నమ్మకం మీ మీద పెట్టుకున్నాడో ఆలోచించండి. నాడే డిసైడ్ చేశాడు, జూలై ఒకటో తేదీ ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించిన వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు మూడు వేలు కలిపి ఈ నెల ఇచ్చే నాలుగు వేల రూపాయలతో కలిపి ఈ రోజు అవ్వా తాతల కళ్ళల్లో ఆనందం కోసం, ఈ రోజు మా తెల్ల దీవెనల కోసం మేమందరం కూడా మీ ముందుకు వచ్చాం. మీకు ఇంకా ఈ గ్రామంలో చాలా మందికి రాలా. ఇప్పుడు దాదాపు ముప్పై లక్షల ఎనభై మూడు వేల మా రూపాయలు మాత్రమే ఈ గ్రామంలో ఇస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో మన కావలి నియోజకవర్గంలో పదకొండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇస్తుంటే ఈ ఒక్క రోజున మన కావలి నియోజకవర్గంలో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల మందికి పెన్షన్లు ఇస్తే ఇరవై ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అవ్వ తాతలకి, వికలాంగులకి, వితంతువులకి, సింగిల్ మహిళలకి, అదేవిధంగా మత్స్యకారులకి, ఇతర రకాల వ్యక్తులందరికీ కూడా ఈరోజు ముప్పై ఏడు వేల చిల్లర పెన్షన్లు ఇచ్చినటువంటి వైనం ఇది ఒక అద్భుతమైనటువంటి వైనం. బీజేపీ ఒక పక్క, జనసేన ఒక పక్క, తెలుగుదేశం ఒక పక్క, ఈ పేదలను ఆదుకోసం కోసం అందరూ సమిష్టిగా ఒక రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టేందుకు ఏకమైన రోజున ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. మీ ఆశీర్వాద బలంతోనే ఈరోజు ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పడింది. భవిష్యత్తులో కూడా ఈ ఊర్లో రానటువంటి అవ్వ తాతలకి, చనిపోయినటువంటి వితంతువులకు సంబంధించినటువంటి పెన్షన్లు కావచ్చు, ఇంకా ఏమన్నా ఉన్నా కూడా రాబోయేటువంటి టైంలో అంటే గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ వచ్చిన వెంటనే ప్రతి ఒక్క అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇప్పించే కార్యక్రమం తీసుకుంటామని కూడా మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. గత ఐదు సంవత్సరాల నుంచి పేదవాళ్ళ జీవితాల మీద కక్ష సాధింపు చేసినటువంటి వైసీపీ చాలా మంది పేదవాళ్ళకి పెన్షన్ రాయలా. ఆస్తులుండి, కార్లుండి, బంగ్లాలుండి, ఉద్యోగాలు ఉండి వాళ్ళకు కూడా పెన్షన్లు రాసుకున్న వైనం జరిగింది. మేము ఎవరికి పక్షపాతం కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టే ఆలోచన కాదు, కానీ అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ రావాల్సిన బాధ్యత ఉంది. అది మీ హక్కు. అందుకోసమే ఈ గ్రామంలో జల్లెడ పడతాం. ప్రతి ఒక్క అర్హుడికి పెన్షన్ ఇచ్చేందుకు తప్పకుండా కృషి చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా మందికి రేషన్ కార్డులు, చాలా మందికి ఆధార్ కార్డులు. ఈ ఆధార్ కార్డులు లేనందువల్ల, రేషన్ కార్డులు లేనందువల్ల చాలా మందికి పెన్షన్లు రానిటువంటి వైనం ఉంది. తప్పకుండా తొందరలోనే ఆధార్ కార్డులు కూడా రెక్టిఫై చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా కావలిలో తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అందుకోసమే ఈ రోజు మీ ఆశీర్వాద బలంతో గెలిచాం కాబట్టి మీకు కృతజ్ఞత చెబుతూ చంద్రబాబు నాయుడు గారు మీరందరూ కూడా దీవించండి. నిద్రలేసి దేవుణ్ణి పూజించే టైంలో ఈ రాష్ట్రానికి అధినేతగా చంద్రబాబు నాయుడు ఉన్నంత కాలం మన పేద బడుగు బలహీన జీవితాలు వెలుగులు నింపుతూనే ఉంటాడు. ఆ నాయకుడు చల్లగా ఉండాలని మనందరూ కూడా తలుచుకోవాలన్న ఆలోచనతోనే ఈ రోజు మీ గ్రామంలో ఆ మహానుభావుని పాలాభిషేకంలో చేసిన గౌరవరం నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఈ నాయకులందరినీ కూడా కోరుకుంటున్నా, ఎక్కడైనా కూడా రాజకీయంగా పేదవాడు ఎక్కడో దిక్కడ మన మీద నమ్మకం లేకనో అవతలోడు చెప్పిన మాయ మాటలు నమ్మి పేదవాడు ఒకవేళ అవతల పార్టీకి ఓటేసుంటే తప్పకుండా వాళ్ళందరినీ హక్కును చేర్చుకోండి, వాళ్ళందరినీ కూడా మీ మనుషులుగా దగ్గర తీసుకోండి, పేదవాడికంటూ సేవ చేయండి. పేదవాళ్ళ ఆశీస్సులు ఉన్నంత కాలం మన పార్టీలో మనము బాగుంటాం. ధనవంతుల మీద మన ప్రతాపం చూపాలి. నిద్రలేసి మన దమ్ము విరిచి మన ముందుకు వచ్చి అహంకారంతో చేసిన నాయకులు అంతు భరతం పడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ పేదవాళ్ళను మటుకు తప్పకుండా మీరు ఆశీర్వదించాలి, దగ్గర తీసుకోవాలి. ఒక్క పేదవాడికి కూడా ఇబ్బంది రాకుండా చూడండి. రాజకీయాలకు స్వస్తి పలకండి. పేదవాళ్ళ విషయంలో రాజకీయాలు చూడొద్దు. నిన్నటి రోజున వాళ్ళ కళ్ళబుల్లి మాటలకు నమ్మి కొన్ని రకాలుగా ఓట్లు వేస్తున్నప్పుడు కూడా మనం వాళ్ళు ఆ విధంగా దుర్మార్గంగా చేశారు కాబట్టి ఈ రోజు వాళ్ళని సాగనంపి మనల్ని బలపరిచారు. మనందరం కూడా పేదవాళ్ళని హక్కును చేర్చుకోవాలని కూడా ఈ సందర్భంగా నాయకులందరూ కూడా తెలియజేస్తూ గౌరవరం అభివృద్ధి చేసే దాంట్లో, మీ ఊరికి నీళ్లు తెచ్చే దాంట్లో, చెరువుకి నీళ్లు నింపే దాంట్లో, మీ ఊరిని సస్యశ్యామలం చేసే దాంట్లో తప్పకుండా నేను చెప్పిన మాట మీద నిలబడి తప్పకుండా మీ ఊరికి నేను సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా. తటవర్తి రమేష్, టీడీపీ నాయకులు, కావలి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.